ఉమ్మడి నల్గొండ, వరంగల్, ఖమ్మం జిల్లాల పట్టభద్రుల ఎమ్మెల్సీ ఎన్నికల ప్రచారం చివరి అంకానికి చేరింది. రేపటితో ఎలక్షన్ క్యాంపెయిన్ కు చివరి రోజు కావడంతో ప్రధాన పార్టీల అభ్యర్థులు జోరు పెంచారు. ఈ ఎన్నికను అన్ని పార్టీలు ప్రతిష్టాత్మకంగా తీసుకున్నాయి. కాంగ్రెస్ అభ్యర్థి తీన్మార్ మల్లన్నను భారీ మెజార్టీతో గెలిపించాలని కాంగ్రెస్ ప్లాన్ చేస్తోంది. ఉమ్మడి నల్గొండ, ఖమ్మం, వరంగల్ జిల్లాలో ఒక్కో రౌండ్ ప్రచారం చేశారు హస్తం లీడర్లు. ఒక్కో జిల్లాకు మంత్రులను ఇన్ఛార్జీలుగా పెట్టి ముమ్మర ప్రచారం చేస్తున్నారు. మరోవైపు బీఆర్ఎస్ నుంచి రాకేష్ రెడ్డి, బీజేపీ నుంచి ప్రేమేందర్ రెడ్డి ఎన్నికల బరిలో ఉన్నారు. ఇక దీనికి సంబంధించి మరింత సమాచారం కృష్ణమోహన్ అందిస్తారు. కృష్ణమోహన్, ఎమ్మెల్సీ ప్రచారం అప్డేట్స్ ఏంటి?
యా చంద్రిక, ఈ ఎమ్మెల్సీ ఎన్నికను మాత్రం అన్ని పార్టీలు కూడా ప్రతిష్టాత్మకంగా తీసుకున్నాయి. ఎందుకంటే ఎంపీ ఎలక్షన్స్ పోలింగ్ సమయంలోనే దీని నోటిఫికేషన్ రావడం కావచ్చు, తర్వాత ఇప్పుడున్నటువంటి దాంట్లో ఇక్కడి నుంచి ఎమ్మెల్సీ నుంచి గెలవాలి అనే దానికి సంబంధించి మూడు ప్రధాన పార్టీలు కూడా హోరాహోరీగా తలపడుతున్నాయని చెప్పొచ్చు. రేపు సాయంత్రం ఐదు గంటల వరకు ప్రచారం ముగుస్తుంది. సమయం దగ్గరగా ఉండడంతో ఇక ప్రధాన పార్టీలంతా ప్రచారాన్ని అయితే హోరెత్తిస్తున్నాయని చెప్పొచ్చు. ప్రధానంగా అన్ని పార్టీలకు సంబంధించి కూడా వరంగల్ మీదనే కాన్సన్ట్రేషన్ చేశాయి. ఎందుకంటే మూడు ఉమ్మడి జిల్లాలకు సంబంధించి ముప్పై నాలుగు నియోజకవర్గాల మీద ఈ పోలింగ్ ప్రభావం చూపించనుంది. అయితే అందులో వరంగల్కి సంబంధించి మాత్రం కాన్సన్ట్రేషన్ చేయడానికి ప్రధాన కారణం ఇక్కడ ఎక్కువ ఓట్లు ఉండడం, తర్వాత గత రెండు ఎన్నికలకు సంబంధించినటువంటి చూస్తే కూడా వరంగల్లో ఎక్కువ పోలింగ్ శాతం నమోదైంది. ఇక్కడ ఓటింగ్ సంబంధించిన దాని మీదనే గెలుపు ఓటముల మీద చాలా ప్రభావం చూపిస్తుంది. కాబట్టి వరంగల్ మీదనే కాన్సన్ట్రేషన్ చేసాయి. చివరి దశకు చేరుకున్నటువంటి ప్రచారానికి సంబంధించి కూడా ఇప్పుడు ప్రధాన పార్టీలకు సంబంధించినటువంటి ముగ్గురు అభ్యర్థులు కూడా వరంగల్లోనే ఉన్నారు. వరంగల్లోనే వాళ్ళ ప్రచారాలకు సంబంధించినటువంటి హోరెత్తిస్తున్నారు. వాళ్లకు మద్దతుగా కూడా ఆయా పార్టీలకు సంబంధించినటువంటి ముఖ్య నేతలంతా కూడా ఈ ప్రచారంలో పాల్గొంటున్నారు. తీన్మార్ మల్లన్న ఉదయం అంతా కూడా వాకర్స్ తోటి కలిశారు. ఆయన ఉన్నటువంటి గ్రాడ్యుయేట్ ఓటర్లతోటి కూడా మమేకమయ్యారు. తన గెలుపు తనను గెలిపిస్తే మండలిలో వాళ్ళ గొంతుకై నిలుస్తాను, వాళ్ళ వాణిని వినిపిస్తాను. ప్రధానంగా కూడా మొదటి నుంచి కూడా సమస్యల మీదనే తన పోరాటం చేశారు. ఇప్పుడు తమ పార్టీ ప్రభుత్వంగా ఉంది కాబట్టి ఇటు నిరుద్యోగుల సమస్య కావచ్చు, తర్వాత ఉద్యోగులకు సంబంధించినటువంటి సమస్యలు కావచ్చు, గ్రాడ్యుయేట్స్ ఎదుర్కొంటున్నటువంటి సమస్యలు కావచ్చు, విద్యా అభివృద్ధికి సంబంధించినటువంటి అంశాలు, యూనివర్సిటీకి సంబంధించినటువంటి అంశాలు, ఇలా అనేటి అనేక అంశాల మీద గత కొంతకాలంగా తాను పనిచేస్తున్నాను. ఇవంతా కూడా ఇంకా ఎక్కువ న్యాయం చేయడానికి కావచ్చు, సేవ అందించడానికి తాను గెలిపించాలనేది కోరుతున్నారు. ఆయన వైపు నుంచి కూడా మంత్రులు దాదాపుగా అన్ని జిల్లాలలో కూడా వాళ్ళంతా కూడా తమ భుజస్కంధాలపైనే మోస్తున్నారని చెప్పొచ్చు. ప్రచారాన్ని కూడా హోరెత్తిస్తున్నారు. మరికొద్దిసేపట్లో కూడా తూర్పులో మంత్రి కొండా సురేఖ నేతృత్వంలో ఎమ్మెల్సీకి సంబంధించినటువంటి ఉప ఎన్నిక మీద సన్నాహక సమావేశం ఉంది. ఈ ఎన్నికకు సంబంధించి కూడా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి చాలా ప్రతిష్టాత్మకంగా తీసుకున్నారు. ఇప్పటికే ఆ జిల్లాలకు సంబంధించిన మంత్రులతో పాటు ఎమ్మెల్యేలతో కూడా ఆయన మాట్లాడడం జరిగింది. ఖచ్చితంగా ఈ ఎన్నికను ప్రతిష్టాత్మకంగా తీసుకోవాలి, ఖచ్చితంగా కాంగ్రెస్ పార్టీ ఇక్కడి నుంచి గెలవాలి, తీన్మార్ మల్లన్న విజయం సాధించాలనే విధంగా దశ దిశ నిర్దేశించారు. దీంతో ఎమ్మెల్యేలు కావచ్చు, ఇటు మంత్రులకు సంబంధించి వాళ్ళు కూడా ఇటు గ్రాడ్యుయేట్ ఓటర్స్ అందరినీ కూడా కలుస్తున్నారు. ఎమ్మెల్సీ ఎన్నికలకు సంబంధించినటువంటి హోరాహోరీ ప్రచారాన్ని చేస్తున్నారు. మరోవైపు మంత్రి సీతక్క కూడా ములుగును సంబంధించినటువంటి నియోజకవర్గంలో కూడా ఆ జిల్లాలో తన ప్రచారాన్ని కొనసాగిస్తున్నారు. గ్రాడ్యుయేట్స్ తోటి కూడా ఎప్పటికప్పుడు మీటింగ్స్ నిర్వహిస్తున్నారు. ప్రధానంగా రేపు సాయంత్రం ఐదు గంటల వరకే ప్రచారానికి సమయం ఉండడంతో ఆ టైంలోనే పూర్తిగా అందరినీ కలిసే విధంగా, గ్రాడ్యుయేట్స్ అందరినీ కలిసే విధంగా ఒకవైపు ఏమో ప్రత్యక్షంగా కలిసే ప్రయత్నం చేస్తున్నారు. మరోవైపు వివిధ మార్గాల ద్వారా వాళ్లకు తాము తమకు ఎందుకు ఓటు అడుగుతున్నామనే అంశాన్ని కూడా వాళ్ళకు వివరించే విధంగా కూడా ప్రయత్నాలు చేస్తున్నారు. వాళ్ళను ఈ వరంగల్కి సంబంధించిన వాళ్ళు కావచ్చు, లేదా నల్గొండ, ఖమ్మంకి సంబంధించిన వాళ్ళు, ఎక్కువ మంది గ్రాడ్యుయేట్స్ కావచ్చు, ఉపాధి కోసం హైదరాబాద్ ఇతర ప్రాంతాలకు వెళ్ళిన వాళ్ళు కూడా ఉన్నారు. వాళ్ళంతా కూడా ఇరవై ఏడో తారీఖు నాడు వచ్చి ఖచ్చితంగా ఓటేయాలంటూ కూడా వాళ్ళను సూచనలు చేస్తున్నారు. ఎందుకంటే ఎమ్మెల్సీ ఎన్నికలకు సంబంధించి కూడా పెద్దల సభ కాబట్టి అక్కడ అనేక సమస్యల మీద వాణి వినిపించడానికి అవకాశం ఉంటుంది కాబట్టి ఎన్నికల్లో ఓటేయాలంటూ కూడా కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి లీడర్లు కావచ్చు, తర్వాత ఎం అభ్యర్థి తీన్మార్ మల్లన్న కావచ్చు ఈ ప్రచారాన్ని హోరెత్తిస్తున్నారు. ఆయనకు సంబంధించినటువంటి మంత్రులు కావచ్చు, కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యేలంతా కూడా ఇందులో మమేకమయ్యని చెప్పారు. అదేవిధంగా బీజేపీకి సంబంధించి కూడా ప్రేమేందర్ రెడ్డి ఇప్పటికే ఖమ్మం కావచ్చు, ఇటు నల్గొండ జిల్లాలో విస్తృతమైనటువంటి ప్రచారం చేసిన ఆయన ఈరోజు ఈరోజు రేపు మొత్తం కూడా వరంగల్లోనే ఆయన ప్రచారం చేయనున్నారు. నిన్న కిషన్ రెడ్డి జనగామలో ప్రచారం చేశారు. ఆ పార్టీకి సంబంధించినటువంటి ముఖ్య లీడర్లంతా కూడా ఇక్కడే మకాం వేశారు. ఆ వరంగల్నే కాన్సన్ట్రేషన్ బాగా చేస్తున్నారని చెప్పొచ్చు. ఆయన సొంత జిల్లా కూడా వరంగల్ జిల్లా కావడంతో ఇక్కడ తన్ని ప్రచారం చేస్తున్నారు. ఈరోజు కూడా అనేక రకాల లక్ష్మణ్ తోటి కూడా మీటింగ్ ఉంది. తర్వాత ఆ పార్టీకి సంబంధించినటువంటి ముఖ్య నేతలంతా కూడా ఇవాళ రేపు వరంగల్లో ఎక్కువ ప్రచారం చేయడానికి ప్లాన్ చేసుకుంటున్నారు. అదేవిధంగా బీఆర్ఎస్ పార్టీకి సంబంధించి కూడా ప్రచారాన్ని హోరెత్తిస్తుందని చెప్పొచ్చు. ఆ పార్టీని అభ్యర్థి రాకేష్ రెడ్డి ఆయన కూడా ఇక్కడనే ప్రచారం చేస్తున్నారు. అదేవిధంగా ఆయన మద్దతుగా ఇటు కేటీఆర్ కావచ్చు మొన్న చేశారు, నిన్న హరీష్ రావు విస్తృతంగా ప్రచారం చేశారు. మొత్తంగా మూడు ప్రధాన పార్టీలకు సంబంధించినటువంటి అభ్యర్థులంతా కూడా వరంగల్ మీదనే కాన్సన్ట్రేషన్ చేశారని చెప్పొచ్చు. ఎందుకంటే వరంగల్, హన్మకొండ ఈ గ్రేటర్ పరిధిలోనే దాదాపు ఎనభై ఆరు వేల ఓట్లున్నాయి. మొత్తం వరంగల్ ఉమ్మడి జిల్లాలో లక్ష అరవై వేల ఓట్ల పైగా ఉంటే ఎనభై మూడు వేల పైగా ఎనభై ఆరు వేల పైగా ఓట్లు ఒక వరంగల్ హన్మకొండలే ఉన్నాయి. కాబట్టి ఇక్కడ చైతన్యవంతమైనటువంటి ప్రాంతం, ఇక్కడ ఓటింగ్ శాతం కూడా ఎక్కువగా ఉంటుంది. కాబట్టి గ్రాడ్యుయేట్స్ను ఆకర్షించే విధంగా, తమ వైపు తిప్పుకునే విధంగా కూడా ప్రధాన పార్టీలు ప్రయత్నం చేస్తున్నారు. మొత్తం యాభై రెండు మంది అభ్యర్థులు బరిలో ఉన్న నేపథ్యంలో ప్రధానంగా ట్రయాంగిల్ పోటీ అనే ఇక్కడ జరుగుతుందని చెప్పొచ్చు. ఆ ప్రచారానికి సంబంధించి రేపు సాయంత్రం ఐదు గంటల వరకే సమయం ఉండడంతో తక్కువ సమయం ఎండ్ అవుతున్న నేపథ్యంలో ఈ ప్రచారాన్ని మరింత హోరెత్తించే విధంగా కూడా తమ ప్రచారాన్ని కొనసాగిస్తున్నారని చెప్పుకోవచ్చు. చంద్రిక.